సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
అవునండి. ఎంపీ ఎలక్షన్లో Congress పార్టీ వస్తుందండి. మెదక్ నుంచి అయితే Congress పార్టీ వస్తుంది. నీలం మధు గారే వస్తారు.
నీలం మధు గారే.
నీలం మధు గారే వస్తారు.
అంటే ఎందుకు అధికారంలో ఉందనా, లేకపోతే నీలం మధు గారు మంచిగా చేస్తారు అనే నమ్మకం అంటారు?
నీలం మధు ఏంటంటే ఒక జీరో నుంచి ఎదిగిండు కాబట్టి ఆయన పొలిటికల్గా ఏదో ఒకటి చేయాలని ఆతృత ఉంది ఆయనకు.
హ్మ్.
సో నీలం మధు గారు గెలిపిస్తేనే ఏదైనా కూడా అభివృద్ధి చెందుతాడని.
హ్మ్.
మళ్ళీ లోకల్గా ఉంటాడు, లోకల్గా ఏదైనా అభివృద్ధి చేయగలుగుతాడు ఆయన.
హ్మ్.
మళ్ళీ స్టేట్లో అయినా Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏదైనా చేయాలంటే కంపల్సరీ స్టేట్ సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
ఎంత సెంట్రల్ పార్టీ అయినా స్టేట్ సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఎప్పటికీ పబ్లిక్లో అందుబాటులో ఉంటాడు. ఆయన ఉండేది లోకల్లో, ఆయనకి ఇది తప్ప వేరే పనులు వేరే ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే ఎంపీలు చూస్తుంటే వారు వేరే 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 బిజినెస్లు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ చూస్తే ఆయన లాయర్గా ఆయన బిజీగా ఉంటాడు. ఆయన ఇంకో టీఆర్ఎస్ క్యాండిడేట్ చూస్తే ఆయనకు వేరే వేరే పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి.
హ్మ్.
నీలం మధుకు ఓన్లీ పాలిటిక్స్ తప్ప వేరే బిజినెస్లు ఏం లేవు.
హ్మ్.
లోకల్గా అందరికీ అందుబాటులో ఉంటాడు, చేస్తాడని నమ్మకం ఉంది.
హ్మ్.
సో తప్పకుండా ఆయన గెలిస్తే ఏదైనా డెవలప్మెంట్ అవుతుంది, ఏదన్నా ఒకటి చేసి చూపెట్టాలని ఆయనకు ఆతృత ఉంది, చేయాలని ఆయనకు ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన గెలుస్తేనే మంచిగా ఉంటుంది, ఆయన గెలుస్తాడని చెప్పేసి అనుకుంటున్నాం.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. 3 ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి.
హ్మ్.
మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
హ్మ్. మామూలుగా అయితే టీఆర్ఎస్ రావాలి. కానీ ప్రెజెంట్ Congress లీడ్‌లో ఉంది కాబట్టి కాంగ్రెసే గెలుస్తదని అనుకుంటున్నా.
మరి ఇక్కడ నీలం మధు గారు Congress తరపు క్యాండిడేట్, మరి ఆయన పర్టికులర్గా గట్టిగా స్ట్రాంగ్గా గెలుస్తారని అనుకుంటున్నారా మరి?
ఆ! ఖచ్చితంగా గెలుస్తామని అనుకుంటున్నాము.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఆయన పేరు పాపులర్‌లో ఉంది ప్రెజెంటు.
హ్మ్. హ్మ్.
కాబట్టి గెలుస్తాడనే అనుకుంటున్నా.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి ఇక్కడ. మరి ఇక్కడ ఏ పార్టీ విజయం గెలుచుకోబోతుంది అంటున్నారు?
యాక్చువల్‌గా ఇది పటాన్చెరు అనేది మెదక్ లోక్‌సభ నియోజకవర్గ పరిధిలో వస్తది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే అర్బన్ కన్నా విలేజ్ ఓటర్స్ అనేది ఎక్కువ.
హ్మ్.
సో, అన్న రాష్ట్రంలో ఆల్రెడీ Congress గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి, సో పబ్లిక్ ఆలోచన విధానం కూడా Congress కి అనుకూలంగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.
హ్మ్.
సో, నా అంచనా ప్రకారము Congress నీలం మధు గారు గెలుపొందే ఛాన్సెస్ బలంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రెండు రకాలుగా. ఒకటి కామన్‌గా ఎవరైనా సరే రాష్ట్రంలో ఏదైతే ఉందో వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తారు. Basic human mentality.
హ్మ్.
అండ్ ఈ పథకాలు కూడా కొంచెము కంప్లీట్ డిఫరెంట్‌గా ఉంది.
హ్మ్.
అలాగే లాస్ట్ 2 సార్ల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చూసాము.
హ్మ్.
సో, పబ్లిక్ కూడా they need a change.
హ్మ్.
So, ఆ రీజన్ ప్రకారము Congress అభ్యర్థి నీలం మధు గారు గెలుస్తారని చెప్పి అనుకుంటున్నాను.
హ్మ్.
నా అభిప్రాయం మాత్రమే.
హ్మ్. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుంది.
బీఆర్ఎస్ వెంకటరామిరెడ్డి గారు.
అవును. అవును.
అంటే ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన అంటే మాకు బీఆర్ఎస్ నుంచి డెవలప్మెంట్ మంచిగా అయింది.
హ్మ్.
హైదరాబాద్ డెవలప్మెంట్స్ కానీ, సరౌండింగ్ కానీ, మాకు ఈ సరౌండింగ్ రోడ్స్ డెవలప్మెంట్ అన్నీ బాగున్నాయి కాబట్టి మేము బీఆర్ఎస్కి చూస్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అతనే కాదు, బీఆర్ఎస్ ఎవరు నిలబడ్డా మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాం.
ఈ 4.5 నెల, 5 నెలల పాలన, Congress పాలన ఎలా అనిపించింది మీకు?
ఇప్పుడే ఏం తెలియదు కదా 4 నెలలలో, అది అయినా 2 మంత్స్కే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏడ తెలుస్తుంది, ఇప్పుడు ఏం తెలియదు.
హ్మ్. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా! ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ మెదక్ జిల్లా అయితే వెంకటరామరెడ్డి గారు టీఆర్ఎస్ బీఆర్ఎస్.
వెంకటరామరెడ్డి గారు. హ్మ్. అంటే ఆయన మంచి పనులు చేశారనా? లేకపోతే ఎందుకు మీకు ఆయనే వస్తారని?
ఆయన కలెక్టర్గా ఉన్నారు కాబట్టి, కలెక్టర్గా ఆల్రెడీ ఆయనకు తెలిసిన మనిషి, ఎవరికి ప్రజల్లో ఏమన్నాయని ఐడియా ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఆయన ఇప్పుడు ఒక ట్రస్ట్ పెడతా అంటున్నాడు.
హ్మ్.
ఒక 100 crores పెట్టి సొంతంగా ట్రస్ట్ ఓపెన్ చేసి అదే మన పేద విద్యార్థులు చదివిస్తామని, లేకుంటే అదే కొద్దిగా కాలేజ్ పర్పస్ కానీ స్కూల్ పర్పస్ కానీ కట్టలేని డబ్బులు కడదామని, ఒక్క రూపాయికే function halls, marriage function hall చేస్తామంటున్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ కొంచెం బాగున్నాయి. ఆయన అంటే ఆయన ఆల్రెడీ కోటీశ్వరుడే, సంపాదించడానికి రావడం లేడు, ఏ ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అలా కలెక్టర్గా చేసిండు కాబట్టి ఇప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజలకి ఏదో చేయాలని వస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అవకాశం ఇద్దామని అందరూ కూడా ప్రయత్నిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అయితే నెక్స్ట్ అయితే వెంకటరామరెడ్డి గారు ఇక్కడ గెలవబోతున్నారు.
ఆ మెదక్ పార్లమెంట్ నుంచి 100% అండ్ విన్నింగ్ ఛాన్స్ ఉంది, గెలుస్తాడు కూడా.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
నేనైతే బీఆర్ఎస్ వస్తుందని అనుకుంటున్నాను.
బీఆర్ఎస్. వెంకటరామిరెడ్డి గారు ఇక్కడ బీఆర్ఎస్ క్యాండిడేట్.
బీఆర్ఎస్ క్యాండిడేట్ వెంకటరామరెడ్డి గారు వారే వస్తారని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అంటే లాస్ట్ టైము 2 టర్మ్స్ పైన బీజేపీ వచ్చింది సెంట్రల్‌లో. ఆ పాలన మీకు ఎలా అనిపించింది?
బీజేపీ పాలన మొత్తం దోసుకునే పాలన అంట, మొత్తం కార్పొరేట్ పాలన, అది అంతా రాజకీయ పాలన కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా కార్పొరేట్ వాళ్ళకే వాళ్ళు హెల్ప్ చేస్తారు, బిజినెస్ మైండ్.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకంటే ఇప్పుడు గుజరాత్ బీజేపీ మొత్తం బేస్ అనేది గుజరాత్.
హ్మ్.
గుజరాత్లో ఎట్లా ఉంటుందంటే మొత్తం బిజినెస్ పాలసీ, వాళ్ళంతా బిజినెస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ రైతులు కానీ వేరే యువతకు కానీ ఎవరు కానీ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం కానీ కొత్త బిజినెస్ ఏమైనా తీసుకురావడం కానీ ఇప్పుడు దాకా జరగలేదు ఇండియాలో.
హ్మ్. హ్మ్.
మోదీ గారు వచ్చిన తర్వాత మొత్తం అసలు బయట నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం ఆగిపోయినాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చేసే రాజకీయము మత రాజకీయం.
హ్మ్.
మత రాజకీయం చేస్తే ఏ దేశం కూడా బాగుపడదు.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. మత రాజకీయం చేస్తారు కాబట్టి మన దేశం ముందుకు వెళ్ళడం లేదు.
హ్మ్.
బయట నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఆగిపోతున్నాయి.
హ్మ్.
అందుకని ఇప్పుడు మనం ఏంటంటే కొత్తగా ఇప్పుడు మార్పు అనేది కోరుకుంటున్నారు జనాలు.